భద్రపురం అనే ఒక ఊరిలో రంగడు అనే వ్యక్తి తన భార్య లక్ష్మితో ఒక చిన్న పెంకుటింట్లో తన జీవనం సాగిస్తూ ఉన్నాడు. రంగడు చాలా తెలివైనవాడు అయినప్పటికీ అతనికి ఉన్న బద్ధకంతో ఎటువంటి పని చేసేవాడు కాదు. పైగా కర్రను చూసి పాము అనుకునేంత పిరికివాడు. తన భార్య సంపాదనతో జీవితాన్ని సరదాగా గడిపేసేవాడు. ఏమయ్యా, ఏంటి ఆ మొద్దు నిద్ర? బారెడు పొద్దెక్కింది, ఇంకా కుంభకర్ణుడిలా నిద్రపోతూనే ఉన్నావు.
ఒసేయ్, ఏంటే పొద్దున్నే నీ గోల, ప్రశాంతంగా పడుకోనివ్వు.
ఈ ఇంటిని నడిపించడానికి గొడ్డులా సాకిరీ చేస్తున్నాను. కనీసం ఆ విషయమైనా నీ మట్టి బుర్రకెక్కుతుందా? నా పిచ్చిగాని నీకు నన్ను అర్థం చేసుకునే గుణమే ఉంటే ఇంట మూడు పూటలా తిని గుర్రు పెట్టి నిద్రపోవుగా. దేనికైనా అదృష్టం ఉండాలి, అది లేకే నాకు నీవు పెనిమిటివయ్యావు.
ఒరే రంగా, వచ్చావట్రా? ఏదన్నా నీది రాజయోగంరా, నువ్వు అదృష్టం చేసుకుని మరీ పుట్టావురా నాయనా. అబేస్, నీ ఎటకారం. నువ్వు ఎటకారంగా అన్నా అది నిజమే. నేను ఇక్కడ పుట్టాల్సినోని కాదురా, ఎక్కడో రాజకోటలోనో ఏ జమీందారింట్లోనో ఉండాల్సినోని.
అది చూసి రంగడు భయంతో
అమ్మో, ఇదేంటి ఆ పొదలు కదులుతున్నాయేంటి? కొంపదీసి దాని వెనకాతల ఏ క్రూర మృగము లేదా ఏ దయ్యమో ఉండదు కదా. అసలే నేను చాలా సున్నితమైన మనస్తత్వం గలోని, పడరాంది నా కంటపడితే నా గుండె గుబేలు మనుద్ది.
అనుకుంటూ ఉండగా పొదల చాటు ఉన్న సుబ్బిగాడు ఒక్కసారిగా పులి వేషంలో బయటకు వచ్చి రంగడు మీద పడతాడు. రంగడు నిజంగా పులి అనుకొని
పులి! అమ్మ బాబోయ్, కొద్దిలో ఆ పులి నుంచి బయటపడ్డాను. అమ్మా, ఈ లక్ష్మికి అసలు బుద్ధి లేదు. వండిన వంటపై మూత పెట్టడం అస్సలు తెలీదు. మాట్లాడితే నోరేసుకుని పడిపోద్ది
అని కోపంతో ఆ ఈగలన్నిటినీ కొట్టి చంపేసి విజయ గర్వంతో నవ్వుతూ తనేదో గొప్ప పని చేసినట్టు ఆ మరుసటి రోజు తన స్నేహితులతో ఇలా గొప్పలు చెప్తాడు.
ఒరేయ్ వీరయ్య, నిన్న రాత్రి మా ఇంట్లో ముగ్గురు గజ దొంగలు పడ్డారా. వాళ్ళని ఎడాపెడా చావబాది ఉద్ది కారేశాను. పావు.
ఇలా అనడంతో రంగడు చెప్పిందంతా నిజమేనని తన స్నేహితులందరూ నమ్మేశారు.
ఒరే రంగా, నువ్వు నిజంగానే ఆ గజ దొంగలంత చూసావా? అయ్యా నిజమేనయ్యా, ఒకే ఒక్క నా గుద్దికి అందరూ కుప్పకూలిపోయారు.
అప్పుడు జమీందారు బాగా ఆలోచించి ఇలా అంటాడు.
అయితే నిన్ను మేమందరం నమ్మాలంటే నువ్వు ఒక పని చేయాలరా. ఏం పనయ్యా? పక్కూర్లో ఒక పెద్ద పులి తిరుగుతుందంట. ఆ పులి కాళ్ళు చేతులు కట్టి నా ముందుకు తీసుకొనిరా, లేకపోతే నువ్వు పిరికివాడివి, పెద్ద కోతల రాయుడివి అని ఒప్పుకో.
జమీందారు మాట విన్న రంగడు తన మనసులో ఇలా అనుకుంటాడు.
జమీందార్ గారు, మీకు నేను పులి చర్మాన్ని బహుమతిగా ఇస్తే మీకేమైనా అభ్యంతరమా? వీడు మారడు. ఒసే పులి, ఎక్కడున్నావే? నిన్ను వెతుక్కుంటూ ఈ మగవీరుడు వస్తున్నాడే. ఈ రోజు నా చేతిలో నీకు మూడిందే. <laughs>
అని గట్టిగట్టిగా కేకలు వేస్తూ జమీందారు ఇంటి నుండి బయటకు వస్తాడు. బయటకు రాగానే పులిలా గర్జించిన వాడు కాస్త పిల్లిలా మారిపోయి తనకు తానే ఇలా అనుకుంటాడు రంగడు.
ఒరే రంగా, నీ నోటికి హద్దు పద్దు ఉందట్రా. అప్పటికీ లక్ష్మి ఎప్పుడూ చెప్తూనే ఉండేది, నీ నోటి దొల వల్లే నువ్వు ముప్పుని కొని తెచ్చుకుంటావు అని. కానీ నేను వింటేగా, నాదొక పెద్ద మట్టి బుర్ర. పెట్టుకోక పెట్టుకోక ఇప్పుడొక పులితో పెట్టుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు ఆ పులి ఎదురుగా నేను వెళ్తే నన్నేం చేస్తుందో ఏంటో, తలుచుకుంటేనే భయం వేస్తుంది
అని భయపడుతూ ఇంటి బాట పడతాడు రంగడు.
చిచ్చి, జమీందారు గారి దగ్గర ఊరందరి దగ్గర ఇలా ఇరుక్కుపోయానేంట్రా బాబు
అని తిట్టుకుంటూ వెళ్తుండగా దూరంగా ఒక గోడ మీద పులితోక కనిపిస్తుంది. దాంతో రంగడు గుండె జారిపోతుంది.
వామ్మో, పులి! దేవుడా, నన్ను నువ్వే కాపాడాలి. ఈ పులి నా కోసం అన్నట్టుగా ఇక్కడే కాపుగాయాలా? ఈ పులికి నా రక్తం తాగేంత వరకు మనశ్శాంతి ఉండదనుకుంటా
అని పులితోక పైభాగాన్ని చూస్తూ ఉంటాడు.
ఇదేంటిది? ఈ పులి చాలా భిన్నంగా ఉంది. ఈ పులికి మనుషుల్లా కాళ్ళుండటమేంటి? ఇది పులి కాదు, సుబ్బిగాడు. అయితే ఆ రోజు పొదలచాటు నుండి భయపెట్టింది కూడా ఈ సుబ్బిగాడే అనమాట. ఆ రోజు వీడని తెలియక అనవసరంగా హడలు చచ్చాను. ఇప్పుడు కూడా నన్ను భయపెడదామని అనుకుంటున్నట్టున్నాడు. ఉండు, ఈడి పని చెప్తాను
అని పులివేషంలో ఉన్న సుబ్బిగాడి దగ్గరికి వెళ్ళి సుబ్బిగాడిని చితకబాదుతాడు. వెంటనే సుబ్బిగాడు అక్కడి నుండి పారిపోతాడు.
అద్ది అలా పారిపోవాలి, నాతో పెట్టుకోకు. అసలే నేను చండశాసనుణ్ణి. అవును, వీడు నన్నే భయపెడుతున్నాడంటే పక్కూర్లో జనాన్ని భయపెట్టేది కూడా వీడేనా? వీడే వీడే. అయితే జమీందార్ గారికి ఈ విషయం వెంటనే చెప్పాలి. నేను బతికిపోయాను
అని రంగడు మనసులో అనుకుంటూ ఇంటికి వెళతాడు. ఇంట్లో లక్ష్మి ఉంటుంది. వెంటనే లక్ష్మిని చూసి కోపంగా ఇలా అంటాడు.
ఒసే లక్ష్మి, నువ్వు నీ పుట్టింటికి వెళ్ళటమేమో గాని ఇక నా చౌకొచ్చి పడిందే. నీ మొగుడు నీకు దక్కేలా లేడే లక్ష్మి
అని మాట్లాడుతున్న రంగడి వైపు విచిత్రంగా చూస్తుంది లక్ష్మి. బాగుందండి విడ్డూరం. నేను పుట్టింటికి వెళ్ళడం వల్ల నీకు వచ్చిన నష్టమేమిటో. అయినా నీకేమైంది అలా పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు? ఇంతకీ ఏం జరిగిందో చెప్పు. అప్పుడు రంగడు దిగాలుగా జరిగిన విషయాన్ని లక్ష్మికి చెబుతాడు. ఇది బాగుంది. నేనేదో పని మీద మా పుట్టింటికి వెళ్తే ఈగలను చంపి గొప్పలు చెప్పుకోమని నేను చెప్పానా? అయినా ఈ మాత్రానికి ఇంతలా బాధపడాలా? రేపొద్దున లేసి జమీందారు గారికి జరిగిందంతా చెప్పు. ఆ తర్వాత ఇలాంటి పిచ్చి పనులు మరెప్పుడు చెయ్యొద్దు, సరేనా?
అలా చెప్తే అందరి దగ్గర నా పరువు పోతుంది కదే.
అయ్యబ్బా, పెద్ద పరువు అయ్యగారిది గొప్ప పరువు మరి. కష్టపడి డబ్బులు సంపాదించడం తెలియదు గాని ఈయన గారికి ఇలా కోతలు కోయడం వల్ల పరువు పోయిందంట. జమీందారికి అసలు నిజం చెప్తావో లేక కొత్త ముప్పులు తెచ్చుకుంటావో ఇక నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది లక్ష్మి. ఆ తర్వాత రంగడు బాగా ఆలోచించి ఇక లక్ష్మి చెప్పినట్టే జమీందారు గారికి ఉదయాన్నే లేచి నిజం చెప్పేద్దామని నిర్ణయించుకుంటాడు. అలా అనుకొని ప్రశాంతంగా నిద్రపోతాడు. కొంతసేపటికి ఉరుములు మెరుపులతో పెద్ద తుఫాను మొదలవుతుంది. అప్పుడే మెలకు వచ్చిన రంగడు ఇలా అనుకుంటాడు.
అమ్మో, ఇదేంటి ఇప్పుడు వర్షం మొదలైంది? ఇదేదో పెద్ద తుఫాన్లా ఉంది. అయ్య బాబోయ్, నాకు తుఫాన్ అంటే చచ్చేంత భయం
అని భయపడుతూ ఉంటాడు. అంతలో వర్షానికి అడవి నుండి దారి తప్పిన ఓ పెద్ద పులి చలికి వణుకుతూ రంగడి ఇంటి పక్కనే ఉన్న గొడ్లపాకలో తలదాచుకుంటుంది. రంగడికి ఏదో చప్పుడు వినబడడంతో కిటికీలోంచి బయటకు చూస్తాడు.
ఏంటి, ఆ పాకలోకి ఎవరో వచ్చినట్టుంది. ఏదో పసుపు మీద నల్లటి చారలతో కనిపిస్తుంది. అంటే ఆ సుబ్బిగాడు మళ్ళీ నన్ను భయపెట్టడానికి వచ్చుంటాడు. వీడి సంగతి ఇలా కాదు, ఇంకోసారి నా జోలికి రాకుండా చెయ్యాలి
అని అనుకుని ఆ చీకట్లోనే పాకలోనికి వెళ్ళి ఆ పులిని చావబాదుతూ దాని చేతులు కాళ్ళు కట్టేస్తాడు. మరుసటి రోజు ఉదయం ఆ పులిని జమీందారు వద్దకు తీసుకుని వచ్చి ఇలా అంటాడు.
ఇదిగో జమీందారు గారు, ఎన్ని రోజులు ఆ ఊరిని భయపెడుతున్న పులి ఇదే. ఇక దీన్ని మీరేం చేసుకుంటారో మీ ఇష్టం
అని ఆ పులి వేషంలో ఉన్నది సుబ్బిగాడనే ఉద్దేశంతో అలా అంటాడు రంగడు. ఇదంతా చూసిన జమీందారు ఊరి జనం ఆశ్చర్యపోతారు. పిరికివాడైన రంగడు పులిని ఎలా పట్టుకు వచ్చాడో ఎవరికీ అర్థం కాక అయోమయంగా చూస్తారు. రంగడు ఇంత సాహసం చేసి పులిని తీసుకువచ్చినందుకు అందరూ సంతోషిస్తారు. అంతలో అక్కడికి సుబ్బిగాడు కూడా వస్తాడు. సుబ్బిగాడిని చూసిన రంగడు ఆశ్చర్యపోతూ మనసులో ఇలా అనుకుంటాడు.
ఇదేంటి, ఈ సుబ్బిగాడు ఇక్కడున్నాడు? ఈయన్నే కదా రాత్రి చావుగొట్టి కాళ్ళు చేతులు కట్టి మరి ఇక్కడ తీసుకొచ్చాను. అంటే రాత్రి నేను తీసుకొచ్చింది ఎవరినబ్బా?
అని కాళ్ళు చేతులు కట్టేసి ఉన్న పులిమొహాన్ని ఒక్కసారిగా చూసేసరికి రంగడికి చెమటలు పడతాయి. భయంతో వణికిపోతూ ఉంటాడు. అప్పుడు అర్థమవుతుంది రంగడుకు తాను రాత్రి తీసుకువచ్చింది అసలైన పులిని అని. అంతలో జమీందారు రంగడితో ఇలా అంటాడు.
శభాష్ రంగా, ఎవ్వరూ చెయ్యలేని పనిని నువ్వు ఒక్క రాత్రిలో చేశావు. నీకు ఎంత ధైర్యం లేకపోతే పులిని ఇలా కట్టేసి మా ముందుకు తీసుకొస్తావు. ఇకపై నువ్వు పిరికివాడివి కాదు, చాలా సాహసవంతుడివి.
అలా జమీందారు మరియు ఊరి జనం రంగడిని పొగుడుతూ ప్రశంసలతో ముంచెత్తుతుంటే రంగడికి తన మనసులో ఏదో తెలియని ఆనందం కలుగుతుంది.
నేను సుబ్బిగాడు అనుకుని నిజమైన పులిని కట్టి తెచ్చాను. నిజం చెప్పాలంటే నేనే సాహసము చేయలేదు, అనుకోకుండా ఇలా జరిగింది. నిజంగా అది పులని నాకు తెలుసుంటే ఖచ్చితంగా నేను ఇంతటి సాహసం చేసేవాడిని గాను. కానీ జమీందారు గారు ఊరందరూ నన్ను ఇలా మెచ్చుకుంటూ ప్రశంసిస్తుంటే నా మనసు ఎంతో సంతోషపడుతుంది. ఒక మంచి పని చేస్తే ఇంతటి గౌరవం దక్కుతుందన్నమాట. అంతేకాకుండా నా బద్ధకాన్ని కూడా వీడి కష్టపడి శ్రమిస్తే ఇంకా గౌరవం దక్కుతుంది. నేను ఏ పని పాట లేకుండా ఎన్ని రోజులు బలాదురుగా తిరిగి నా భార్యని బాధ పెట్టాను. ఆ దేవుడు నాకు బుద్ధి రావటానికి ఇలా చేశాడనుకుంటా. ఇక నుండి నా సోమరితనాన్ని వీడి కష్టపడి శ్రమిస్తూ నలుగురిలో గౌరవంగా బ్రతుకుతాను
అని తన మనసులో అనుకుంటూ ఉండగా అంతలో జమీందారు రంగడితో ఇలా అంటాడు.
ఒరే రంగా, నీ సాహసంతో ఎంతో మంది ఆ పులికి బలి కాకుండా కాపాడినందుకు నేను నీకు బహుమతిగా 2 ఎకరాల భూమినిస్తున్నాను.
అని చెప్పగానే రంగడు చాలా సంతోషిస్తాడు. ఆ రోజు నుండి రంగడు సోమరితనాన్ని వీడి జమీందారు ఇచ్చిన 2 ఎకరాల భూమిలో కష్టపడి వ్యవసాయం చేస్తూ తన భార్యతో కలిసి సంతోషంగా ఉంటాడు.